హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel metho me ammai. మన ఛానల్ని ఎవరైనా ఎవరైనా ప్లీజ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజైతే మేము సింహాచలం అయితే వెళ్ళామండి. పర్టికులర్గా ఈ వీడియోలో ఏంటంటే సింహాచలంలోని ఒక view point ఉంది కదా, ఆ view point ఎక్కడుంది అనేసి ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ మధ్య కొత్తగా బాగా వైరల్ అవుతుంది కదండి ఇన్స్టాగ్రామ్లో. ఆ వీడియోకి అయితే మిలియన్స్లో వ్యూస్ వచ్చాయి. మన ఛానల్కి మిలియన్స్లో రావు, వేలల్లో కూడా రావేమో. ప్లీజ్ చూడండి, చూస్తే నచ్చితే మాత్రం కొంచెం షేర్ చేయండి. మేమైతే స్కూటీ మీద వెళ్ళామాట. ఏంటంటే సింహాచలం దగ్గర ఇలాగా ఎంట్రన్స్లో వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వైకుంఠ మార్గం అని బోర్డు ఉంటుందండి. అలాగా ఆ లెఫ్ట్ సైడ్కి మ్యాథ్కి వెళ్తే మాత్రం మనకి సింహాచలం view point వస్తుంది. అక్కడికైతే వెళ్దాము. ఈ ఫస్ట్ ఫస్ట్ అయితే సింహాచలం దగ్గరికి వెళ్ళి మేము భోజనం అయి చే అన్న అన్న సంతర్పణ ఉంటుంది కదా, అక్కడ భోజనం చేసేసి ఇలాగ view point దగ్గరికి వెళ్ళామండి. చెప్పాను కదా, సింహాచలం ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్కి ఒక బోర్డు ఉంటుంది వైకుంఠ మార్గం అని. అలాగా ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందండి. టూ కాకపోయినా ఒక వన్ కిలోమీటర్ అన్నా ఉంటుంది. ఇలాగ స్కూటీ మీద వెళ్ళాలి. నడుచుకొని కూడా వెళ్ళొచ్చు, కొంచెం దూరంగా ఉంటుందన్నమాట. ఇక్కడికి మాత్రం ప్లీజ్ సింగిల్గా మాత్రం రాకండి. లేడీస్ అయితే ఒకరిద్దరు అసలు రావద్దు. కొంచెం ఒక సిక్స్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ లాగా ఫ్రెండ్స్తో అయితే రండి. ఎందుకంటే ఎవ్వరు ఉండరండి, ఎప్పుడో ఒకరిద్దరే ఉంటున్నారు అక్కడ కొండ మీద. బైక్స్ అయితే బెస్ట్, ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా రావచ్చు. అంతా మనకి ఇలా మట్టి రోడ్డే ఉంటుందన్నమాట. నాకు అసలు ఈ ఈ ప్లేసే తెలియదు. ఆ వీడియో చూసిన తర్వాత ఈ ప్లేస్ దగ్గరికి వచ్చామాట. ఇగోండి ఇక్కడ ఒక టెంపుల్లా ఉంటుందన్నమాట. స్వామివారు విష్ణుమూర్తి శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడైతే ఉన్నారండి. ఇక్కడ స్వామివారికి మేము దండం పెట్టుకున్నాము. ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం టైంలో ఎక్కువగా వస్తారనుకుంటాను, నాకు సరిగా తెలియదండి. మేమైతే ఇక్కడికి వెళ్ళాం, ఫస్ట్ టైం వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇక్కడ ఏంటంటే స్వామివారికి మనం చక్కగా పళ్ళు కాయలు పెట్టి మనము పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పంతులు గారు వచ్చి దీపం పెడతారు అనుకుంటానండి. దీపం అది వెలుగుతుందన్నమాట అక్కడ. ఇగోండి ఇలా ఉంటుంది ప్లేస్.
ఇక్కడ మనకి చూసారండి, కి- సింహాచలం కొండ కింద నుంచి వస్తున్న నామాలు కనిపిస్తాయి కదా, ఆ నామాల పాయింట్ అయితే ఇక్కడే ఉందండి. ఈ మధ్య ఇంప్రూవ్ చేస్తున్నారు ఈ రోడ్డుని. ఇక్కడ నుంచి మాత్రం సింహాచలం గుడి చాలా బాగా కనిపించిందండి. ఆ, మన వైజాగ్ అంతా చాలా బాగా కనిపించింది. అంటే ఆ, ఇటువైపు అడవివరం లైన్ అంతా సూపర్ కనిపించింది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ రావడానికి ఏంటంటే మెయిన్లీ ఆ వీడియో చూసిన తర్వాత చాలా బాగుంది కదా అని వచ్చాము. నిజంగా చాలా బాగుందండి. ఇక్కడ దర్శనం స్వామివారిది అమ్మవారి దర్శనం అయిన తర్వాత view point అన్నాను కదా, అక్కడికైతే వెళ్ళామాట. ఇలా టెంపుల్ పక్క నుంచే ఇలా రోడ్డు చిన్న రోడ్డులా ఉంటుంది. ఇలాగ వెళ్తే ఇక్కడ చిన్న కొండలా ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళండి, వర్షం పడినప్పుడు అస్సలు వెళ్ళొద్దు. ఇలాగా ఇక్కడ కొండల మీద ఇలా చిన్న చిన్న రాయిల్లా ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫొటోస్కి అలాగా వ్యూ చూడడానికి అయితే బాగుంటుందన్నమాట. కానీ ఎండలా కాదు కానీ మబ్బుగా శీతాకాలంలో అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇదంతా హీల్స్ మాత్రం వేసుకొని నడవకండి, కొంచెం జాగ్రత్తగా నడవాలి ఇక్కడ. చూ చూస్తున్నారా, సింహాచలం టెంపుల్ అయితే సూపర్ కనిపిస్తుంది అన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్గా అసలు రావద్దు, ఫ్రెండ్స్తోనే రండి, ఎవరు ఉండరు అసలు అక్కడ. ఈ మధ్య వస్తున్నారు రీల్స్ చూసి అందరూను. ఇగోండి ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది అన్నమాట సింహాచలంలోని. మంచు టైంలో అయితే మాత్రం మేఘాలు అవి చాలా బాగా కనిపిస్తుంది. ఇదండి మేము ఇక్కడికి వచ్చి చాలా ఎంజాయ్ చేసాము, బాగుంది. నెక్స్ట్ ఇగోండి నామాలు, దీనికి కొంచెం ముందున ముందుకు వెళ్తే నామాలు అయితే ఉన్నాయి. ఈ మధ్య అయితే ఇది ఇలా ఈ రోడ్ అంతా ఇంప్రూవ్ చేస్తున్నారు, బాగుంది. ఎవరైనా సింహాచలం రావాలనుకునే వాళ్ళు తెలుసు కదండి, కాంప్లెక్స్ నుంచి సిక్స్ ఏ బై హెచ్ ఎక్కేస్తే మనకి సింహాచలం కొండ మీద దించుతారు. అలా కాదనుకుంటే సింహాచలం దగ్గర సిక్స్ ఏ ఎక్కి కొండ కిందన దిగి దేవస్థానం బస్సులు ఉంటే అవి ఎక్కి కొండ మీదకి రావచ్చు. తర్వాత ఇగోండి చెప్పాను కదా అడవివరం లైన్ అని, ఇగోండి నామాలు కట్టారు కదా కొత్తగా, ఇగోండి ఇవి. ఇక్కడి నుంచి అబ్బా సూపర్ వ్యూ అండి. అడవివరం లైన్. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు విజయనగరంకి వెళ్ళే లైన్లోనే చాలా బాగా కనిపించింది రోడ్డు అది, చాలా బాగుంది అన్నమాట. ఫొటోస్ కట్లకి బాగుంటుందండి. ప రండి, విజిట్ చేసి చక్కగా దర్శించుకోండి స్వామివారిని.
నెక్స్ట్ అదిగోండి ఇక్కడ కోనేరు ఉంది కదా, ఆ కోనేరులోనే కార్తీక మాసంలోని ఒత్తులు అవి వదులుతారన్నమాట. ఆ రోజైతే చాలా బాగా చేస్తారండి అక్కడ పూజలు అవి, బాగుంటుంది. ఎంతమంది వెళ్ళారో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఎంతమంది వైజాగ్ నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఒక కామెంట్ అయితే చేయండి అబ్బా. ఈ వీడియో ఏమైనా నచ్చిందని అలాగే నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి సార్ ఎంత బాగా కనిపిస్తుందో, బాగుంటుందండి ఫొటోస్ బాగుంటుంది అన్నమాట. చాలా చల్లగా ఉంది, బాగుంది. ఆ రోజు వెళ్ళేటప్పుడు మాత్రం ఎండ లేదు, మబ్బుగా ఉంది, చాలా బాగుంది. ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి ఎంతమంది ఈ వీడియో ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చారో కూడా చెప్పండి. నడుచుకొని వచ్చేయవచ్చు, బట్ కానీ బండి ఉంటే మాత్రం ప్లస్ త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేయవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా చుట్టూరు ఇంకా చెట్లే ఉంటాయన్నమాట. ఇంకా షాప్స్ ఇంకెవరు ఎక్కువ మంది జనం లేరు. మేము బండి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళి వచ్చాము. ఇదంతా కొండ కదండి, చుట్టూరు చెట్లే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఈ రోడ్డు ఇంప్రూవ్ చేస్తున్నారు అనుకుంటాను. ఇగోండి ఇలా బోర్డు ఉంటుంది వైకుంఠ మార్గము అనేసి. ఇలా ఇంకొంచెం మీదకి వెళ్తే ఇటువైపు పనస చెట్లు అవి ఉంటాయన్నమాట. అవి దేవస్థానం వాళ్ళు చె చెట్లు అనుకుంటాను. అవి చాలామంది పని వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఇంకా దిగిపోతున్నామండి. ఇంకా చూసుకొని మేమైతే ఈవినింగ్ వచ్చాం. ఈవినింగే బెస్ట్ అండి నాకు తెలిసి. త్రీ తర్వాత మార్నింగ్ పూట ఎండగా ఉంటుంది కదా, ఎండ లేకపోతే మాత్రం మార్నింగే రావచ్చు. ద ముందు సింహాచలం వెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తే సరిపోతుందండి. ప్రత్యేకించి మేము ఇగోండి ఇలా వస్తున్నారు కొంతమంది. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ ఫోర్ తర్వాత. నాకైతే నచ్చిందండి ప్లేస్, చాలా బాగుంది. ఈ దీని ముందు వీడియో వచ్చేసి పద్మనాభం వెళ్ళామండి. పద్మనాభంలోని మేము కుంతి మాధవ స్వామి దర్శనం చేసుకున్నాము. ఇంకా అలాగే పద్మనాభ స్వామిని కూడా దర్శనం చేసుకున్నామండి. అక్కడ ఆ దర్శనం కూడా చాలా బాగా అయ్యాయి. ఆ వీడియోలు కూడా పెట్టాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. ఎలా వెళ్ళాలి అసలు అనేసి చెప్పాను. చా ఆ వీడియో కూడా చాలా బాగుంది, ప్లీజ్ చూడండి. అందరికీ వేలల్లో వ్యూస్ వస్తుంది, నాకు వందల్లో కూడా రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా. వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాను. ఈ సుత్తంతా చెప్తున్నాను దేనికి అనుకుంటే అలా అనుకోవద్దు ప్లీజ్. చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూస్తున్నారు కదండి. కానీ ప్లేస్ ఎలా వ్యూ అయితే అక్కడ చిన్న గృహలా కూడా వస్తుందండి. అక్కడైతే చాలా బాగుంది. చాలామంది రీల్స్ కూడా చేసుకుంటున్నారు అక్కడ, సాంగ్స్ అవి షూటింగ్ లాగా. అక్కడైతే నాకు సూపర్ నచ్చిందండి. ఇగోండి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇలాగ చిన్న గృహలా కనిపిస్తుంది అనమాట. ఆ గృహ దగ్గర అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి అది. చూడండి ఇలా వెళ్తున్నప్పుడు ఇగోండి ఇక్కడ ఉన్నదన్నమాట. ఇక్కడ ప్లేస్ అయితే సూపర్గా ఉంది. అక్కడ చాలామంది బైక్స్ ఆపి మరి ఆ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు అనమాట. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది. ఇగోండి ఇక్కడ. కానీ వర్షం పడినప్పుడు మాత్రం రాకుండా ఉండడమే బెస్ట్ అండి. వర్షం పడినప్పుడు ఏంటంటే బురద బురదగా ఉంటుంది. బైక్స్ అవి కొంచెం బురద కదా, ఇద్దరు ముగ్గురు అయితే బైక్స్ అయితే అసలు రాకూడదండి. చూసుకోండి, చెప్పడం చెప్తాం. మీరు ఏంటంటే వచ్చిన వాళ్ళు కొంచెం తా చక్కగా వచ్చి ఫ్రీగా వచ్చి ఫ్రీగా వెళ్ళాలని అనుకుంటాం కదా, అందుకని. ఈ నాకు తెలిసి వీళ్ళు ఈ ప్లేస్ని కూడా ఇంప్రూవ్ చేస్తారండి. ఎందుకంటే ఎక్కువ మంది వస్తూ ఉంటే ఆ ప్లేస్ కంపల్సరీ ఇంప్రూవ్ అయితే చేస్తారు. మేము వెళ్ళేసరికి ఒక పది మందిలా ఉన్నారండి అక్కడ. ఆ రోజు వచ్చేసి అందులోనే ఏకాదశి కదా, గుడి మాత్రం జనాలు చాలామంది వచ్చారు. ఓకేనండి, ఈ వీడియోలో స్వామివారి దర్శనం అయితే అయిపోయింది కదా. ముందు వీడియో కూడా ఒకసారి చూడండి, విజిట్ చేయండి పద్మనాభం టెంపుల్. నెక్స్ట్ వీడియో వచ్చేసి తాటిపూడి రిజర్వాయర్. తాటిపూడి రిజర్వాయర్ అయితే ఆ ప్లేస్కి ఎలా వెళ్ళాలి అని కూడా నేను చెప్తాను. మేము ఎలా వెళ్ళాము, ఈజీగా వెళ్ళి సింపుల్గా వెళ్ళి సింపుల్గా ఎలా రావచ్చు అని కూడా చెప్తాను అనమాట. అక్కడికి నెక్స్ట్ తాటిపూడిలో బోటు అది ఎలా చేస్తున్నారండి ఆ రిజర్వాయర్ దగ్గర చక్కగా బోట్ రైడింగ్ కూడా ఉంది. ఇదిగోండి ఇలాగ మన కొండ దిగిన తర్వాత ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్కి వెళ్తే సింహాచలం దేవస్థానంకి వెళ్ళచ్చండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా కొండ దిగిపోవడం అన్నమాట. ఈజీగా మీకు దారి అయితే తెలుస్తుంది. కొండ మీదకి రాగానే ఫస్ట్ లెఫ్ట్ కటింగ్ ఇలాగ ఫస్ట్ సింహాచలం వస్తాం కాబట్టి ఇంకా డైరెక్ట్గా ఇంకా ఇంటికైతే వచ్చేస్తుంది అన్నమాట. ఇంటికి వచ్చేసరికి స్ట్రైట్గా వచ్చేసి సరిపోతుంది, ఇలా కొండ దిగిపోతే సరిపోతుంది.
ఓకేనండి, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో, అలాగే ఈ ప్లేస్ని ఎంతమంది విజిట్ చేస్తారో కూడా ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ముందు వీడియోలు కూడా నచ్చి చూడండి, నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ వ్లాగ్స్ డైలీ వ్లాగ్స్ ఉంటాయి మన ఛానల్లో, అలాగే మ్యాక్సిమం టెంపుల్ వీడియోసే ఉంటాయి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకేనండి, thanks for watching, thank you. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే మనకి బస్సెస్, ఆటోలు కూడా ఉంటాయి. మ్యాక్సిమం బస్సెస్ దేవస్థానంకి కొండ మీదకి అయితే ఉంటాయన్నమాట. Thank you.